ఈరోజు నేను మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను. అయితే మా నాన్నకి ఇష్టమైన chicken fry చేసుకుని వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఫాదర్స్ డే కాబట్టి. ఇది చికెన్, కిలోన్నర చికెన్ ఉంది. ఇందులో నేను కొంచెం గోల్డ్ డ్రాప్ ఆయిల్ వేస్తున్నాను. అలాగే ఇక్కడ కూడా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నా, షాలో ఫ్రైకి వేస్తున్నాను. Gold Drop oil deep fries కానీ కర్రీస్కి కానీ బాగుంటుందండి. ఎక్కువ ఆయిల్ పీల్చదు, డే అంతా లైట్గా ఉండడానికి చాలా బాగుంటుంది. ఎన్నో సంవత్సరాల నుండి మనం యూస్ చేస్తున్నాం కదా గోల్డ్ డ్రాప్ ఆయిల్. ఇప్పుడు మనం చేసుకునే ఈ కర్రీ ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అప్పుడు చికెన్ తెచ్చి అప్పుడే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇందులో ఉప్పు వేస్తున్నాను. కిలోన్నర చికెన్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను పసుపు వేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు పసుపు చికెన్కి పట్టించాలి. మీ దగ్గర టైం ఉంటే ముందే చికెన్కి ఉప్పు పట్టించి పెట్టుకోవచ్చు. ఉప్పు పసుపు కొద్దిగా అంటే కొంచెమే ఆయిల్ మంచిగా స్ప్రెడ్ అవ్వడానికి. సింపుల్ chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో ఉండే పీసెస్ ఉన్నాయి చూసారా, చిన్న సైజ్ కొట్టించాను అనమాట. కర్రీ సైజ్ కాకుండా కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి. ఈజీగా ఫ్రై అయిపోతుంది. పప్పుచారులో కానీ పచ్చి పులుసులో కానీ పప్పుతో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది chicken fry. మా నాన్నకి నేను చేసిన chicken fry, mutton curry, చేపల పులుసు చాలా ఇష్టం. ఇలా చికెన్కి ఉప్పు పసుపు పట్టించాక నూనె ఆల్రెడీ వేసేసాం కదా, ఇందులో ఒక్కొక్క పీస్ వేసి ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. చికెన్ కర్రీ మనం చాలా రకాలుగా చేస్తాం కదా, అందులో ఇదొక టైప్. ఇలా కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా చికెన్ని ఫ్రై చేసేసుకోవడమే. ఇది మనం మద్రాస్ స్టైల్లో చేస్తున్నాం అనమాట. సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ ఒక బ్యాచ్ ఫ్రై అయ్యాక ఇంకొక బ్యాచ్ ఫ్రై చేద్దాం. చికెన్ ఇలా నైంటీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అయిపోతుంది, పచ్చిగా ఉండదు అస్సలు. ఇప్పుడు మనం బయటకు తీసుకోవాలి. ఇలాగే మిగతా వాయి కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం చికెన్ నేను ఫ్రై చేసేసాను చూడండి. ఇలా లైట్గా కలర్ కనిపించేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ ఏం లాగదు. సో ఇది ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. పొయ్యి మీద కిలోన్నర చికెన్ పట్టేంత గిన్నె పెట్టుకోండి, అంటే మీరు చేసుకునేంత క్వాంటిటీ అయితే పెట్టుకోండి. ఇప్పుడు నేను కొద్దిగా అల్లం ముక్క తీసుకున్నాను.
అలాగే ఇందులో వెల్లుల్లి రెండు వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి కచ్చా పచ్చగా ముక్కలు ముక్కలుగా దంచుకున్న తర్వాత ఇందాక నేను ఫ్రై చేసిన చికెన్ ఆయిలే ఇది, అదే ఆయిల్ని యూస్ చేస్తున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు నల్లగా అవ్వాలి. అలాగే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసేయండి ఇందులో. అల్లం వెల్లుల్లి మంచిగా వేగాలి. గుమగుమలాడిపోతుంది కిచెన్ ఈ మూడు వేశాక. ఇప్పుడు ఇందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. మరి బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు మటుకే ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని మంచిగా వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ఆల్రెడీ చికెన్లో మనం పసుపు వేసేసాం కాబట్టి ఇప్పుడు నేను పసుపు వేయట్లేదు. ఇప్పుడు వేయించుకున్న చికెన్ని ఇందులో వేసేయండి. చికెన్ అంతా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకోండి. చికెన్ వేసి ఇలా మిక్స్ చేసుకోండి. చికెన్ ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా కారం, నేను అరకిలోకి ఒక స్పూన్ వేస్తాను, సో మూడు స్పూన్లు వేసాను కారం. అలాగే కాస్త ధనియాల పొడి, గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా వేసాను. ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఈ కర్రీలో మనం ఇందులో సాంబార్ పొడి వేస్తాం. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ని మొత్తం మిక్స్ చేయడమే, అసలు నీళ్ళు వేయం, ఇంతే. దీన్ని బాగా మిక్స్ చేసుకొని అన్ని మసాలాలు చికెన్కి పట్టించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొంచెం కారం కారంగా మసాలా వేసాము, అలాగే సాంబార్ పొడితో టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక ఐదు ఆరు నిమిషాలు చిన్న మంటలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది మద్రాస్ స్టైల్లో ట్రై చేయండి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా చివర్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసంతో పాటు కొత్తిమీర ఎక్కువగా వేసుకోవాలి, చాలా బాగుంటుంది.
కలపడమే. ఈరోజు రేపు కూడా తినొచ్చు, ఏం పాడవద్దు, బాగుంటుంది ఇలా. అంతే, మద్రాస్ స్టైల్ chicken fry మా నాన్న కోసం తయారు చేశాను. బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. నాన్న కోసం ప్యాక్ చేస్తున్నా. మేమందరం మటన్ కర్రీ వండుకున్నాం, Mutton curry and chicken fry అనమాట. మా డాడీ మస్తు హ్యాపీ అయిపోతారు, నా బిడ్డ నా కోసం వండుకొచ్చింది అని చెప్పేసి. ఎస్, ఇది అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ కాలుతుంది, ఇది మా నాన్నకి. డన్. బాగుందా?
చాలా బాగుంది బేటా.
మా డాడీకి చాలా ఇష్టం అండి. So happy Father's Day, bye.